OprationSindoor తర్వాత పాకిస్తాన్ మీద డిప్లొమాటిక్ అటాక్ జరగబోతుంది. దీనికోసం ఏడు టీమ్స్ రెడీ అవుతున్నాయి, ఏడు డెలిగేషన్ టీమ్స్. వీటిని డిఫరెంట్ పార్టీస్ నుంచి ఎంపీస్ లీడ్ చేస్తారు. ఈచ్ టీంలో మళ్ళీ కొందరు ఎంపీలు, పొలిటీషియన్స్, జర్నలిస్టులు, వేరే ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ టీమ్స్ రకరకాల దేశాలకు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ టీమ్స్ గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఫస్ట్ థింగ్, ఇందులో కాంగ్రెస్ లేరు. కాంగ్రెస్ లేకపోవడం అనేది మనము ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ని పెడితే వాళ్ళు ఉల్టా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడి మన దేశాన్ని బ్యాడ్ చేసే అవకాశం ఉంటుంది. రాహుల్ గాంధీ చాలాసార్లు చేశాడు కూడా, దీనికి ప్రత్యేకమైన ప్రూఫ్ అక్కర్లేదు. అట్లాగే మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్, తేజస్వి ఇలాంటి వాళ్ళు ఎవరు లేరు. సో అన్ని మంచి పార్టీల నుంచి మంచి టీంనే సెలెక్ట్ చేశారు. డిఎంకే గురించి కూడా ఏ రకమైన అనుమానాలు అక్కర్లేదు. మేబీ ఓట్ల కోసం తమిళ హిందీ అంటూ ఉంటారేమో కానీ బయట దేశంకి వెళ్తే డెఫినెట్గా ప్రో ఇండియా స్టాండే తీసుకుంటారు. అట్లాగే ఓవైసీని కూడా మనం చాలాసార్లు చూసాం. ముఖ్యంగా ఈ పహల్గామ్ అటాక్ ముందు కూడా తర్వాత కూడా ఏ సందర్భంలో కూడా పాకిస్తాన్ని చీల్చి చెండాడేవాడు. సో ఆయన కూడా ఒక టీంలో ఉంటాడు. సో ఈ టీమ్స్ అన్నీ వెళ్ళి పాకిస్తాన్ని, అంటే వాడు బిచ్చం ఎత్తుకొని బతికే కంట్రీని వాడికి బిచ్చం దొరకకుండా చేయడమే ఈ డెలిగేషన్ టీమ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం.